మంత్రి సీతక్క జిల్లాలో మహిళకు దక్కని న్యాయం ఇది. వితంతు మహిళపై అత్యాచారం జరిగిన ఘటనలో ఫిర్యాదు చేసి 2 రోజులైనా పట్టించుకోని పోలీసులు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పెరుకపల్లి గ్రామంలో వితంతు మహిళపై శివకుమార్ అనే వ్యక్తి అత్యాచారం చేశాడు. అయితే పోలీస్ స్టేషన్లో 2 రోజుల క్రితం ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోకపోవడం లేదంటూ గ్రామస్తులు బైఠాయించి ఆందోళనకు దిగారు. నిందితుడిని అరెస్టు చేసి న్యాయం చేస్తామని డీఎస్పీ రవీందర్ ఆందోళనకారులతో అనడంతో వారు ఆందోళన విరమించుకున్నారు. మహిళా మంత్రి సీతక్క ఇలాకాలో ఓ మహిళకు అన్యాయం జరగడం గమనార్హం.
ఇన్వెస్టిగేషన్ మీరు చేయాలా వద్దా? దొరకాలి కదా. మాకు తెలియదా? మాకు తెలియదా? సమ్మక్క మాకు తెలియదా? మేమే కదా చేసింది. ఆవేశపడకు, ఆవేశపడకు. దొరకాలి కదా. ఎక్కడ తిరిగినాడు?